ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేటి వచ్చింది?
సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
మనం అధికార పార్టీ వాళ్ళు మనం కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్
మేము లైసెన్స్ ఇస్తామండి.
సరే, కార్డు తీసుకుని వెళ్ళిపోమనండి. మేము మేము బస్సుకి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకుని వెళ్ళిపోండి సార్. అయ్యా, లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలాక ఢిల్లీ కాదు.
వీడియో తీ.
తీయండి, తీ.
ఏయ్, మీ ఆ?
అని పదకొండు
ఇప్పుడు చెప్తున్నా, తీయరా తీయరా, ఇంచేపు మర్యాద ఇచ్చే తీయరా.
మీకు రిక్వెస్ట్ చేసిన చేసాం. ఏయ్, తీ, తీ, తీ.
ఒకటి
ఏ బండి తీసుకుని పదే మాట వచ్చేస్తాను.
నీకు విజయనగరం ఎంపీ శాస్త్రి ఫోన్ చేస్తే నువ్వు వదలవా?
నీ.
అసలు ఫోన్ చేయించాను ఏమి?
మీ మీ సిపి గారి దగ్గర చేతులు పెట్టుకొని నిలబడి
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
ఇలా నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీకు అందరూ ఇబ్బంది పడతారు.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీకెందుంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు
ఆ ఉంటది. మేమేంటి అంత తెలివి తక్కువ మీద కాదు,
మీడియా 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 అంటారు.
పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ
సార్
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్.
మీడియా వచ్చేసి ఇప్పుడు మాకే మీడియా.
అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్
మీరు మీరు ఉండండి సార్,
సార్ ఆ video sir
దించకపోతే
మీరు మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్.
sir sir please sir please sir please
మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి చెప్తాను.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't మీరు ట్రైనింగ్ మీరు కదా,
driving
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది.
చెప్పేది నేను
ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు.
ఇంకా చూడండి, నా షూ షూ డేట్ అయిపోయిందా?
ఆడి తప్పు అంటాను. ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నా షూ ఏంటని తెలుసా? నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతారు.
గ్లాస్ ఎవరు దించారు? నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
తాగి తొక్కుతారు ఏంటండి? అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు ఏంటి? రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేటి?
చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రేపు ఏటో రేపు సార్ ఎస్ఐ గారు
అతను కాదు, మీరు కాదు సార్.
హలో, మీరు
రేపేం అవ్వదు, ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఎగిస్టాలు అవుతానే ఇల్లు వెనక్కి.
విశాఖపట్నం
ఏ శ్రీకాకుళం అనుకున్నావేంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
అన్నా సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. నేను శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం మీ కాళ్ళు మొక్కొద్దురు సార్.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం.
ఏ నువ్వేటో అనుకో, నువ్వేటో అనుకో.
వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడు నేను ఒకసారి ఒకసారి నువ్వు నువ్వు కూడా రికార్డ్ తీ.
చాలా మంది కదా ఉంటారు. వదిలేయండి, వదిలేండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు ఒక మేము ఒక సార్.
లేదు, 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 ఎంత జరిగిన తర్వాత కూడా ఇస్తే ఇచ్చు సార్.
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్ కేజీహెచ్కి రంగం చేశాక
మాట మీ కాళ్ళు పట్టు.
సార్ ఒక మాట చెప్తాం కానీ.
చేసి.